హలో ఎవ్రీవన్, రేపు శ్రావణ వరలక్ష్మి వ్రతం కదండి. అంటే పౌర్ణమికి ముందు వచ్చే శ్రావణ శుక్రవారం కాబట్టి రేపు అందరూ వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు. సో ఈ వరలక్ష్మి వ్రతంలో మనం ఎన్నో వాయినంగా ఇస్తాము. అందులో ముఖ్యంగా పసుపు కుంకుమ అండి. సో పసుపు కుంకుమ ఇలాంటి ప్యాకెట్లు ఇస్తూ ఉంటాం కదా. సో దీనివల్ల ఏం ప్రయోజనం ఉండదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో వచ్చే క్వాంటిటీ తక్కువ, అది కూడా ప్యూర్గా ఉండదు. మళ్ళీ ఇవి ఇచ్చిన మనం ఇచ్చే వాళ్ళం ఇస్తున్నాం, కానీ తీసుకునే వాళ్ళు వీటిని తీసుకొని వాటిని ఉపయోగిస్తున్నారా? అసలు ఎవ్వరూ ఉపయోగించరు. వాటిని డస్ట్ అంటే వేస్ట్ కింద చేసేస్తారు. సో దానివల్ల మన భూమి మీద ఎక్కువ కాలుష్యం పెరుగుతుంది. ఎందుకంటే ప్లాస్టిక్ అండ్ కవర్స్ డికంపోజ్ అవ్వవు, భూమిలో కలిసిపోవు మనం వేస్ట్గా పడేసినప్పుడు. సో ఈసారైనా మీరు ఒక చిన్న పేపర్లో ప్యాక్ చేసి ఇవ్వండి. దానివల్ల అదేం ప్రెస్టేజ్ ఇష్యూ కాదండి. ప్రతి దానికి ఎవరో ఏమో అనుకుంటారని ఆలోచించొద్దు. కొన్ని మనం మంచిగా చేస్తే అందరూ కూడా మెచ్చుకుంటారండి. సో మిమ్మల్ని చూసి ఇంకొకరు కూడా మారొచ్చు. సో సొసైటీలో చేంజ్ అనేది మనతో ఎందుకు ఇనిషియేట్ అవ్వద్దు? So please join with me.